నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీలో ఆస్తి పన్నుదారులకు CM Chandra Babu Naidu గారు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే ఆస్తి పన్ను పైన వడ్డీతో రాయితీని ప్రకటిస్తూ పురపాలక శాఖ నిర్ణయం తీసుకుంది. భవనాలు, ఖాళీ స్థలాలపైన ప్రస్తుత సంవత్సరంలో చెల్లించాల్సిన మొత్తంతో పాటు పాత బకాయిలపైన వడ్డీని 50% మేర మాఫీ చేసేందుకు ఉత్తర్వులను జారీ చేసింది. 2025 మార్చి 31లోగా చెల్లించే బకాయిలకు మాత్రమే 50% వడ్డీ మాఫీ ఉంటుందని చెప్పి ప్రభుత్వం పేర్కొంది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ గారు మంగళవారం ఉత్తర్వులను జారీ చేశారు. ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు పేరుకుపోయిన కోట్లాది రూపాయల ఆస్తి పన్ను బకాయిల వసూళ్ల కోసం వడ్డీ రాయితీని నిర్ణయించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఆస్తి పన్నుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కానీ చాలా సంవత్సరాలుగా చాలామంది అయితే ఆస్తి పన్ను కట్టడం లేదు. దీంతో కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోయాయని చెప్పేసి అటువంటి వారికి ఊరటనిస్తూ 50% మేర వడ్డీని మేము మాఫీ చేస్తూ ఉన్నామని చెప్పేసి మార్చి 31వ తేదీలోపు ఎవరైతే ఆస్తి పన్నును చెల్లిస్తారో వారికి మాత్రమే ఈ యొక్క ఆఫర్ వర్తిస్తూ ఉందని చెప్పేసి మున్సిపాలిటీ శాఖ తెలిపింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు ఆస్తి పన్ను కట్టేందుకు ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.